నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు. నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు. నీ వన్నె చిన్నలన్నీ విన్న కన్నా కరుణించు, నువ్వు మన్ను తిన్న కథలు విన్న మనసే పులకించు. రారా గిరిధారి ఆరమరంగా సౌరి, నీలి నీలి కళ్ళలోన పొంగేను గోదారి. నెమలి పించదారి జగమున కాదారి, జగతికి నీవే ఒసగతివి గీతామృత భేరీ. నీ పదము తాకి కొలిచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురమలు. జన్మలు గడిచినా జగమే మారినా, యుగ యుగాలన్నీ నడుపువాడు మా మాధవుడు. మంగళరూపుడు మంజులహాసుడు, మనసంత నిండి ఉన్నవాడు మాయాధవుడు. ఆధారము నీవేగా ఆనందము నీవేగా, కోటి కలల వెలుగు జిలుగు నీవే దేవా. రారా గిరిధారి ఆరణ రంగ సౌరి, నీలి నీలి కళ్ళలోన పొంగెను గోదారి. నెమలి పించదారి జగమున కాదారి, జగతికి నీ ఒసగితివి గీతామృత భేరీ. నీ పదము తాకి కొలచినంత కలిగేను సిరులు, ఆ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. పంకజలోచన పన్నగభూషణ, పాపాలు తొలగు పాహి అన్న పావన చరణ. కౌస్తుభధారణ కేయూరభూషణ, కమలాల విరిసి మురిసె నీ కన్నులలోన. హరికలి కాలము నిలిచిన కొలిచిన నీ స్మరణే చేసిన, కనికరించి కొంత తేచు దేవా. హరికలి కాలము కొలచిన నీ స్మరణే చేసిన కనికరించి కలత తీర్చు దేవా. ఆనంద సుందర అందాల మందిర ఆదరించి ఆలకించు దేవారావా. రారా గిరిధారి ఆరణ రంగ సౌరి, నీలి నీలి కళ్ళలోన పొంగేను గోదారి. నెమలి పించదారి జగమున కాదారి, జగతికి నీ ఒసగితివి గీతామృత భేరీ. నీ పదము తాకి కొలచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగమలు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు. నీ వన్నె చిన్నలన్నీ విన్న కన్నా కరుణించు, నువ్వు మన్ను తిన్న కథలు విన్న మనసే పులకించు. రారా గిరిధారి ఆరణ రంగ సౌరి, నీలి నీలి కళ్ళలోన పొంగేను గోదారి. నెమలి పించదారి జగమున కాదారి, జగతికి నీ ఒసగితివి గీతామృత భేరీ. నీ పదము తాకి కొలచినంత కలిగేను సిరులు, నీ చెంత చేరినంత చాలు మదిలో సరిగములు. నీ పెదవి పైన మురళి పలికే ఎన్నో రాగాలు, నీ పేరు తలచినంత చాలు ఎదలో మధురిమలు.